రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనము. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. ప్రేమయందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం గమనించినట్లయితే దేవుడికి మన పట్ల మిక్కుటమైన ప్రేమ అనేది ఉందంట. అది మనము గనక తెలుసుకుంటే ఆ ప్రేమను ఆయనను మనము నమ్ముకుంటాము, ఆయనను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళమంట. నిజముగా దేవుని ప్రేమను రుచి చూచిన వారెవరూ కూడా తిరిగి లోకం వైపు వెళ్ళరు. ఇదైతే ఖచ్చితమే. మరి ఆ రీతిగా దేవుణ్ణి మనం ప్రేమించవలసిన వారమై ఉన్నామంట. ఎందుకంటే దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. ఆయన మనలను ప్రేమిస్తున్నాడు. మొదట ఆయనే మనలను ప్రేమించాడు కాబట్టి మనము ప్రేమింపబద్ధులమై ఉన్నాము. ఎందుకంటే దేవుడు మనలను అంతగా ప్రేమించాడు కాబట్టే మన పాపములకు ప్రాయశ్చిత్తం కలగటానికి తన కుమారుణ్ణి పంపించాడు. ఆయన అంతలాగా మనలను ప్రేమించడం జరిగింది. మన కోసమే తన కుమారుణ్ణి బలిగా అర్పించాడంటే ఎంత ప్రేమ మన ఎడల ఆయన చూపిస్తున్నాడు. తండ్రికి చూపించే ప్రేమ కంటే, తల్లి చూపించే ప్రేమ కంటే అధికమైనటువంటి ప్రేమను దేవుడు ఇక్కడ కనపరుస్తున్నట్లుగా మనం చూడవచ్చు. మరి అలాంటి దేవుణ్ణి మనము కూడా ప్రేమించబద్ధులమై ఉన్నాము. ప్రేమయందు నిలిచి ఉంటే మనము దేవుని యందు నిలిచి ఉన్నట్లేనంట. అప్పుడు దేవుడు కూడా మన యందు నిలిచి ఉంటాడంట. ఇది ఎంత గొప్ప భాగ్యము, ఎంత గొప్ప ధన్యత. అందుకే ప్రియులారా, అన్నిటికంటే విశిష్టమైనది ప్రేమ. ప్రేమ యొక్క శక్తి అలాంటిది కాబట్టే దేవుడు ప్రేమామయుడుగా ఈ లోకంలో జీవించటము, ఆ ప్రేమను మనకు కనపరచటము, ప్రేమయందు మనము సంపూర్ణులగునట్లుగా మనకు బోధించడము కూడా మనము చూస్తున్నాము. కాబట్టి దేవుణ్ణి ప్రేమించిన ప్రతి ఒక్కరూ కూడా ప్రేమయందు నిలిచి ఉండాలి. అప్పుడే దేవుని యందు మనము నిలిచి ఉన్నట్లు. దేవునిని ప్రేమించిన ప్రతి ఒక్కరూ కూడా తన యొక్క సహోదరులను కూడా ప్రేమిస్తారు. అంటే ప్రతి ఒక్క మానవుడిని ప్రేమించగలుగుతారు. ఒక వ్యక్తి తనను తాను ప్రేమించుకుంటాడు కదా, తనకు ఏ హాని ఏ అపాయము ఏమీ కలగకుండా ఉండాలి అని ఆ వ్యక్తి కోరుకోవటం సహజమే. తనకు అన్నీ కావాలి అన్నట్లుగా ప్రవర్తించటం కూడా సహజమే. అయితే ఒక వ్యక్తి తనను తాను ఎలాగూ ప్రేమించుకుంటూ ఉంటాడో ఇతరులను కూడా అలాగే ప్రేమించాలి అని దేవుడు తన యొక్క ప్రేమ ద్వారా వ్యక్తం చేస్తున్నాడు. ఎందుకంటే మనము ఎలాగైతే ఇతరులు మనకు చేయాలి అని కోరుకుంటామో మనము కూడా ఇతరులకు అలాగునే చేస్తూ ఉండాలి.
ఇది దేవుడు చెప్పినటువంటి ప్రేమతత్వము. కాబట్టి ప్రియులారా, కేవలం మనకు మాత్రమే అందరూ చేసేయాలి, ఇతరులకు మనం ఏమీ చేయకూడదు అనేటువంటి స్వార్థపరత్వం అనేది మనలో ఏమాత్రము ఉండకూడదు. ప్రేమలో స్వార్థం అనేది ఉండదు. కాబట్టి నిజమైనటువంటి ప్రేమ అనేకమైనటువంటి సద్గుణాలను కలిగి ఉంటుంది. ప్రేమ కలిగి ఉన్నవాడు అనేకమైనటువంటి శరీర కార్యాలను జయించగలుగుతాడు. దేవునితో ప్రత్యక్షంగా అనుసంధానించబడతాడు. దేవుడు ప్రత్యక్షంగా వారితో మాట్లాడతాడు. ప్రేమ కలిగి ఉన్న వారి యొక్క ప్రార్థనలు దేవుడు వెంటనే అంగీకరించి వారి ప్రార్థనలకు జవాబులు వెంటనే పంపిస్తాడు. ఎందుకంటే దేవుడు వారి యందు నిలిచి ఉంటాడు, వారు దేవుని యందు నిలిచి ఉంటారు. కాబట్టి ఇద్దరూ ఏకమై ఉన్నారు. అప్పుడు ఆ మాట పలికినప్పుడు కానీ, ఆ ప్రార్థన చేసినప్పుడు కానీ అది వెంటనే అంగీకరించబడుతుంది. అది శక్తివంతంగా ఉంటుంది. వారు చేసేటువంటి క్రియలు కూడా శక్తివంతంగా ఉంటాయి. వారు పలికే మాట కూడా శక్తివంతంగా ఉంటుంది. అందుకే ప్రేమ అంత శక్తివంతమైనది. ఎలాంటి కీడునైనా సరే మార్చివేసుకోగలిగిన శక్తి ప్రేమకు మాత్రమే ఉన్నది. మన మీద ఉన్నటువంటి శాపాలు పాపాలు తొలగిపోవాలంటే మనలో ప్రేమ అనేది వృద్ధి చెందినప్పుడు వాటన్నిటినీ దేవుడు తొలగించి వేస్తాడు, మనలను నిత్య ఆశీర్వాదంలోనికి నడిపిస్తాడు. కాబట్టి ప్రియులారా, ప్రేమకున్నటువంటి శక్తి ఎంత గొప్పదో దేవుని వాక్యం ద్వారా మనము తెలుసుకున్నాము. అందుకే ప్రేమలో నిలిచి ఉందాము. దాని ద్వారా దేవునిలో నిలిచి ఉండే వారముగా ఉంటాము. ఆయన మన యందు ఎల్లప్పుడూ నిలిచి ఉంటాడు. అప్పుడు మనం ఈ లోకంలో అందరికంటే శక్తివంతులమై జీవించగలుగుతాము. అలాగ జీవించటానికి ప్రతి ఒక్కరికి ఆ ప్రేమలో సంపూర్ణతలోనికి ఎదగటానికి శక్తిని ఇవ్వాలని యేసునామమున ప్రార్థిద్దాము. ప్రార్థన చేసుకుందాం. మహాశక్తి సంపూర్ణుడు, ప్రేమామయుడు, కృపామయుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు, స్తోత్రములు. నీవిచ్చిన వాక్యమును బట్టి నీకే స్తోత్రములయ్యా. వాక్యం ద్వారా నీవు చెప్పినటువంటి ప్రేమలోని మాధుర్యము, ప్రేమలోని శక్తి ఎంత గొప్పవో మేము తెలుసుకొని ఉన్నాము. నీవు ఎలాగూ మమ్మల్ని ప్రేమించి ఉన్నావో అలాగే నీవు లోకమును ఎంతగా ప్రేమించావో నీ కుమారుని యొక్క మరణము ద్వారా మేము తెలుసుకోగలిగాము. కాబట్టి నీ యొక్క ప్రేమల యొక్క సంపూర్ణతలోనికి మేమందరము ఎదుగునట్లు కృప చూపించండి. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా నీ యొక్క ప్రేమతత్వంలో ఎదగటానికి నీవే కృప చూపించి ఆశీర్వదించవలసిందిగా వేడుకొంచున్నాము. అదేవిధంగా ఎవరైతే ప్రేమయందు నిలిచి ఉంటారో వారి యందు నీవు నిలిచి ఉంటావని, మరి అప్పుడు మేము ఏ కార్యము చేసినా ఏ మాట పలికినా అది శక్తివంతముగా అయి నెరవేరుతుందని, దాని ద్వారా లోకానికి మేము వెలుగుగా ఉంటామని నీవు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానమును బట్టి నీకే స్తోత్రములు. ఈ వాక్యము వింటున్న ప్రతి ఒక్క బిడ్డ మేమందరము కూడా ఈ యొక్క ప్రేమలోనికి ఎదగటానికి, నీ యొక్క సంపూర్ణతను మేము స్వతంత్రించుకోవటానికి, ఉన్నతముగా నీలో వృద్ధి పొందటానికి కృప చూపించండి. సమస్త విషయాలలో నీ యొక్క మహిమను మేము పొందుకునేటట్లు, ప్రేమలో మేము ఎదగటానికి, మమ్మల్ని వలె మా పొరుగువారిని ప్రేమించటానికి, నిన్ను ఎలాగో ప్రేమించగలమో అలాగే ఇతరులను కూడా ప్రేమించగలగటానికి, మమ్మను మేము ఎలాగో ప్రేమించుకోగలుగుతామో అలాగే ఇతరులను కూడా ప్రేమించగలగటానికి శక్తి సామర్థ్యాలను మాకు అనుగ్రహించండి. ఈ ప్రేమ ద్వారా మాలో ఉన్నటువంటి బలహీనతలన్నీ తొలగిపోయి మేము పరిపూర్ణ శక్తివంతులుగా అయ్యేటట్లు నీవే కృప చూపించి ఆశీర్వదించండి. ఇదిగో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను నీ ప్రేమతో నీ ముట్టి స్వస్థపరిచి నాయన ఆశీర్వదించండి. నాయన అనేక విధములైనటువంటి మేలులతో మమ్మల్ని అందరినీ కూడా నీవు నింపండి. నీ నామానికే మహిమ తెచ్చుకోండి. మహిమ ఘనత ప్రభావములు సదాకాలము నీకే ఆరోపించుచు నీ ప్రేమలో మమ్మల్ని ఆశీర్వదించినందుకు నీకు వందనములు చెల్లించుకొంచు నజరేయుడు సర్వశక్తిమంతుడైనటువంటి యేసయ్య పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి పొందుకొంచున్నాము పరలోకపు తండ్రి. ఆమెన్.